రండి, ఈరోజు మనం ఒక పురాతనమైన, చాలా శక్తివంతమైన కథలోకి వెళ్దాం. ఈ కథ దానం గురించి, మరణం తర్వాత మన జీవితం ఎలా ఉంటుందనే దాని గురించి. అంతేకాదు, చాలామందికి తెలియని ఒక దైవిక రహస్యం గురించి కూడా మనకు చెబుతుంది.
ఒక్కసారి ఆలోచించండి, జీవితాంతం మంచి పనులు చేసినా, ఎంతో పుణ్యం సంపాదించినా స్వర్గంలో చోటు దొరకకపోతే ఎలా ఉంటుంది? వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని ఒకానొక పౌరాణిక గాథలో సరిగ్గా ఇదే జరిగింది. ఒక స్త్రీ చేసిన పుణ్యమే ఆమెకు ఒక రకంగా శాపంగా మారింది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, కథలోకి వెళ్ళిపోదాం. ఒకానొక చిన్న పల్లెటూరులో అవ్వా అని పిలవబడే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఆమె మంచితనానికి, ఆమె చేసే దానగుణానికి అస్సలు హద్దులే లేవనమాట. అవ్వ తన దగ్గర ఏదున్నా సరే అది ఇతరులకు దానం చేసేసేది. దీనివల్ల ఆమెకు అపారమైన పుణ్యమైతే లభించింది. కాని ఇక్కడే ఒక పెద్ద సమస్య వచ్చింది. తనకున్నది మొత్తం అలా దానం చేయడం వల్ల ఆమె కుటుంబం నెమ్మదిగా పేదరికంలోకి కూరుకుపోయింది. సహజంగానే ఇంట్లో వాళ్లకిది నచ్చలేదు. ఒక్క కోడలు తప్ప మిగిలిన కొడుకులు, కోడలందరూ ఆమె మీద చాలా కోపంగా, అసంతృప్తిగా ఉండేవారు. అయితే అవ్వ చేస్తున్న ఈ దానాల గురించి భూలోకంలోనే కాదు, ఏకంగా దేవలోకంలో కూడా పెద్ద చర్చే మొదలైంది. ఆమె చేసిన ఈ పుణ్యకార్యాలు అక్కడ ఒక పెద్ద అలజడినే సృష్టించాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎవ్వరూ అసలు ఊహించలేకపోయారు.
ఇక్కడ చూడండి, ఎంత ఆసక్తికరంగా ఉందో. మొదట నారదుడు అవ్వ పుణ్యం గురించి స్వర్గంలో చెబుతాడు. ఆ విషయం విన్న ధర్మరాజుకు ఒక్కటే ఆందోళన, ఎక్కడ ఈమె పుణ్యం తనను మించిపోతుందో అని. వెంటనే అనుమానంతో అసలు విషయం కనుక్కోమని యమధర్మరాజును భూలోకానికి పంపిస్తాడు. యముడేం చేశాడంటే ఒక పేదవాడి వేషంలో వచ్చి అవ్వ దానగుణాన్ని స్వయంగా పరీక్షించాలనుకున్నాడు. అంటే చూడండి, ఈ దైవిక గొలుసుకట్టు ఆమె జీవితంలో ఒక పెద్ద పరీక్షకు దారితీసిందనమాట. ఆ మారువేషంలో చలికి వణికిపోతూ వచ్చిన యముడు ఒక దుప్పటి అడిగాడు. అప్పుడు అవ్వ ఏం చేసిందో తెలుసా? తన దగ్గరున్న ఆఖలి దుప్పటిని, అది కూడా తన చనిపోయిన భర్త జ్ఞాపకార్థం దాచుకున్న దుప్పటిని ఆలోచించకుండా తీసి ఇచ్చేసింది. ఆ ఒక్క దానంతో ఆమె పుణ్యం పరిపూర్ణమైనదని రుజువైపోయింది. ఇక ఈ విషయం తెలిసిన ధర్మరాజు వెంటనే రంగంలోకి దిగాల్సొచ్చింది. సరే, అవ్వ చనిపోయింది. ఆమె ఆత్మను యమలోకానికి తీసుకువెళ్లారు. జీవితాంతం పుణ్యం చేసింది కాబట్టి స్వర్గం దక్కుతుందని మనం అనుకుంటాం కదా. కాని అక్కడ ఆమెకు ఎదురైన అనుభవం చాలా విచిత్రమైనది. ఒక రకంగా చెప్పాలంటే క్రూరమైనది కూడా.
ఆమె కళ్ళు తెరిచి చూస్తే చుట్టూ అంతులేని నీరు, ఒక పెద్ద సముద్రంలా ఉంది. కనీసం పాదం మోపడానికి కూడా ఒక్క అంగుళం నేల లేదు. అంతా శూన్యం. అప్పుడు ఆమెకర్థం కాలేదు. నేను ఇన్ని పుణ్యకార్యాలు చేశాను కదా, మరి నేనెందుకు నరకంలో ఉన్నాను? కనీసం నిలబడటానికి కూడా చోటెందుకు లేదు అని ఆమె ఆక్రోశించింది. అక్కడే అసలు విషయం బయటపడింది. ఆమె చేసిన దానాలన్నీ లెక్కలోకొచ్చాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. కాని ఆమె ఒకే ఒక్క చాలా ప్రాథమికమైన దైవిక నియమాన్ని పాటించడం మర్చిపోయింది. అదేంటంటే భూదేవి కథను వినడం, అంటే భూమాతను గౌరవించడం. పురాణాల ప్రకారం ఎవరైతే భూదేవి కథను వినరో వాళ్ళు ఎన్ని పుణ్యాలు చేసినా సరే మరణం తర్వాత వాళ్లకు నిలబడటానికి చోటుండదట. అయితే ఆమె మంచితనాన్ని చూసి దేవతలకు జాలి కలిగింది. అందుకే వాళ్ళు ఆమెకు ఒక అరుదైన అవకాశమిచ్చారు. ఒక సెకండ్ ఛాన్స్ అన్నమాట. అదేంటంటే తిరిగి ప్రాణాలతో భూలోకానికి వెళ్లే అవకాశం. కాని ఈ అవకాశం శాశ్వతం కాదు. కేవలం ఏడు రోజులు మాత్రమే. సరిగ్గా ఏడు రోజులు. ఈ ఏడు రోజుల్లో ఆమె తిరిగి భూమిమీదకు వెళ్ళి తాను చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి. అప్పుడే ఆమెకు శాశ్వత లోకాల్లో స్థానం లభిస్తుంది. ఇక్కడే అసలైన కథ మొదలవుతుంది. అవ్వ తిరిగి తన చితిమీదనే బ్రతికి లేచింది. అది చూసి కుటుంబ సభ్యులందరూ షాకయ్యారు, భయపడ్డారు. చాలామందికి ఆమెకు పిచ్చి పట్టిందని అనుకున్నారు. కాని ఆ ఇంట్లో ఆమెను నమ్మిన ఒకే ఒక వ్యక్తి ఆమె పెద్ద కోడలు. ఆమె సహాయంతో అవ్వ తన తప్పును సరిదిద్దుకునే పనిని మొదలుపెట్టింది. వెంటనే ఒక బ్రాహ్మణుడిని పిలిపించి ఆరు రోజులపాటు భూదేవి కథను చదివించమని కోరింది. ఇక చివరి రోజు, అంటే ఏడవ రోజు, అవ్వ ఒక ముఖ్యమైన శక్తివంతమైన క్రతువును చేసింది. ఆ ఒక్క ఆచారంతో ఆమె కుటుంబం తలరాతే మారిపోయింది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఆ వ్రతం పూర్తిచేసి అందరితో కలిసి చివరిసారిగా భోజనం చేశాక అవ్వ ప్రశాంతంగా తన ప్రాణాలను విడిచింది. ఆమె పని పూర్తయింది. కాని ఆమె ఆత్మ పరలోకానికి వెళుతున్నప్పుడు కూడా తన కుటుంబం పేదరికంలోనే ఉండిపోతుందేమోనని ఒక్కటే దిగులు. కాని ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. ధర్మరాజే స్వయంగా చెప్పాడు, ఆమె చేసిన ఆ వ్రతం వల్ల వాళ్ల ఇల్లు సిరి సంపదలతో నిండిపోయిందని, ఖాళీగా ఉన్న గిడ్డంగులన్నీ బంగారం, రత్నాలు, ధాన్యంతో కళకళలాడాయని. చూశారా, ఆమె వ్రతం యొక్క శక్తి పేదరికాన్ని పారద్రోలి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించింది. అయితే అందరికంటే క్రూరంగా ప్రవర్తించిన చిన్న కోడలికి మాత్రం ఏమీ దక్కలేదు. కాని దయగల పెద్ద కోడలు తనకు వచ్చిన సంపదలో కొంత భాగాన్ని ఆమెకు పంచి ఇచ్చింది.
ఆ ఒక్క దయతో చిన్న కోడలి మనస్సు కూడా మారింది. చివరికి అవ్వ ఎప్పుడూ కోరుకున్నట్లుగా ఆ కుటుంబం మొత్తం ఒక్కటైంది. ఇది మనకు క్షమ యొక్క గొప్పతనాన్ని చూపిస్తుంది.
ఇప్పుడు చూడండి, తన కుటుంబం సురక్షితంగా ఉంది, తన ఆధ్యాత్మిక రుణం కూడా తీరిపోయింది. ఇంకేముంది, అవ్వకు తన అసలైన ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది. దేవతలు ఆమెతో అన్నారు, నువ్వు భూదేవి వ్రతాన్ని పూర్తి చేశావు, నీ పుణ్యమిప్పుడు సంపూర్ణమైంది, నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడింది, నువ్వు స్వర్గంలో నీ స్థానాన్ని సంపాదించుకున్నావు. ఆ తర్వాత ఆమెను స్వర్గానికి తీసుకెళ్లడానికి ఒక దివ్యమైన విమానం భూమిమీదకు వచ్చింది. ఆమె అందులో శాశ్వతమైన ఆనందాన్ని అనుభవించడానికి వెళ్ళిపోయింది. చూశార్కదా ఈ కథ. ఇది మనందరినీ ఒక్కసారి ఆలోచింపజేస్తుంది. మనం ఎన్నో మంచి పనులు చేస్తూ ఉండవచ్చు, కాని ఆ మంచి పనులతో పాటు మనం నిలబడ్డ ఈ నీళ్లలాంటి ప్రాథమిక సత్యాలను, మన పునాదులను ఏమైనా విస్మరిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.